ఏం చేస్తున్నావే? పెట్రోల్ పోసుకుని తగులపెట్టుకుంటా, నేను బ్రతకను అని అంటూ అలా వెళ్తూ ఉంటే ఒక్కసారిగా పార్వతికి ఇదేంటి ఇలా ఉంది, కొంప తీసి నిజంగానే పెట్రోల్ పోసుకుని తగలపెట్టేసుకుంటుందా అని అంటూ గబగబా పార్వతి పరిగెత్తుకుంటూ వెళ్తూ ఉంటుంది. ఏంటి చారు, ఏం చేస్తున్నావో నీకేం అర్థమవుతుందా? నేనేం చేస్తున్నానా? నేను సరైందే నిర్ణయం తీసుకున్నాను. ఎలాగో ఆద్య వెళ్తే బావ కూడా చచ్చిపోతాడంట. బావ చచ్చిపోతే నేను బ్రతుకుండడం ఎందుకు? అందుకే ముందుగా నా ప్రాణాలే తీసుకుంటాను. అప్పుడు బావ సంతోషంగా ఉంటాడు కదా. ఎందుకంటే బావ ప్రాణాలు పోతుంటే నేను చూడలేను. అందుకే ముందుగా నా ప్రాణాలే తీసుకుంటాను. ఏంటి ఈ పిచ్చి మాటలు, ఎందుకు ఇలా చేస్తున్నావు? నేను పిచ్చి మాటలు మాట్లాడట్లేదు, సరైన మాటలే మాట్లాడుతున్నాను. ఇక నేను బ్రతకను అని అంటూ పెట్రోల్ని చారు పోసుకుంటూ ఉంటే ఇక పార్వతి మాత్రం వదినా వదినా అని గట్టిగా పిలుస్తూ ఉంటుంది. అంతలో ఏమైంది పార్వతి అని అంటూ జానకి రాగానే వెంటనే జానకి అలా చారు పెట్రోల్ పోసుకుంటూ ఉంటే ఆ సీన్ చూసి ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. అమ్మ చారు, ఏం చేస్తున్నావమ్మా? ఏం చేస్తున్నాను? నేను తగుల పెట్టుకుంటున్నాను, అర్థం కావట్లేదా? ఏంటి ఏంటమ్మా? అవును అవును పెద్దమ్మా, ఆయన గారంట ఆద్య అమెరికాకు వెళ్తుందని ఇక బ్రతకడంట. అందుకే ఆయనకు బదులుగా నేను చచ్చిపోతే ఇక ఏ సమస్య ఉండదు కదా అని ఇదిగో తగల పెట్టుకుంటున్నాను అని అనగానే ఒక్కసారిగా జానకి షాక్ అయిపోతుంది. ఏంటమ్మా ఈ పచ్చి ఈ పిచ్చి పని? నేను శ్రీనుతో మాట్లాడతాను, శ్రీనుతో మాట్లాడి మీరు ఒప్పిస్తారా? మీరు ఆపుతారా? మీరు లేని క్షణాల్లో ఏదైనా జరగరాంది జరిగితే ఏముంది? లేదమ్మా, శ్రీను నాకు మాట ఇచ్చాడంటే ఖచ్చితంగా తప్పడు. సీనయ్య ఎలాంటి వాడో నాకు బాగా తెలుసు. నన్ను నన్ను నమ్మమ్మా. సరే పెద్దమ్మా, మీరు చెప్తున్నారు కాబట్టి నేను వదిలేస్తున్నాను. కానీ ఇప్పుడు మీ పెద్దనాన్న చూస్తే ఎలా ఉండేది చెప్పు. అలా అని ఈ ఇంటి కుటుంబం గురించి ఆలోచిస్తూ పోతే చివరికి నా పరిస్థితి ఎటవుతుందో నాకే అర్థం కావట్లేదు అని కోపంగా అంటూ అక్కడి నుండి వెళ్తూ ఉంటే జానకి చాలా బాధపడిపోతూ చూస్తూ ఉంటుంది. ఎలాగైనా సరే మనం అతనితో ఫ్రెండ్షిప్ చేసి అతన్ని మన వశం చేసుకోవాలి. అప్పుడే మనం అనుకున్నది అనుకున్నట్టుగా సబావుగా జరిగిపోతుంది. బాగా ఆలోచించుకో. ఎంత కష్టమైనా సరే ఆ పనిని ఇష్టంగా చేస్తే ఆ తరువాత మనం సంతోషంగా ఉంటాం కదా అని అంటూ ఉంటే నేను కూడా అదే ఆలోచిస్తున్నానురా. కానీ ఆ శౌర్యతో మనం ఫ్రెండ్షిప్ ఎలా చేయాలి, ఎలా చేస్తాం? ఏముంది, ఫ్రెండ్షిప్కి ఎన్నో కారణాలు ఉంటాయి.
ఆ కారణాల్లో ఒక కారణాన్ని మనం ఎంచుకొని శౌర్యతో ఫ్రెండ్షిప్ అయిపోతే సరిపోతుంది కదా. అంటే ఏం చెప్తున్నావురా? ఎన్నో కారణాలుంటాయని అంటున్నావు, కానీ ఆ కారణాలలో ఏ కారణమని అనుకోవాలి? ఏముంది, ఆ శౌర్యని ఏదో ఒక విషయంలో కాపాడినట్టుగా కాపాడాలి. ఆ తర్వాత ఆటోమేటిక్గా ఇక ఆ శౌర్య మన ఫ్రెండ్షిప్లో పడతాడు. అప్పుడు ఇక ఆ రఘురామ్ని ఎలా పతనం చేయాలో అలా పతనం చేయాలి. ఇదే మనకు సరైన దారి. ఈ దారి తప్ప మరే దారి కూడా మనకు కనిపించదు అని ఈ విధంగా అనగానే ఇక అలా ఇద్దరు కూడా ఒకరినొకరు చూసుకుంటూ ఉంటారు. ఇక మరోవైపు మాత్రం శౌర్యకి జాబ్ వస్తుంది. ఈ విషయం ఎలాగైనా సరే నా రామకు చెప్పాలి, నా రామలక్ష్మి చాలా బా సంతోషపడుతుంది అని అనుకుంటూ ఎంతో ఎక్సైటింగ్గా శౌర్య ఫోన్ చేస్తాడు. అంతలో రామలక్ష్మి ఫోన్ని చూసి, హలో రామలక్ష్మి, నేను నీతో వెంటనే మాట్లాడాలి. ఏంటి సార్, ఏం మాట్లాడాలి? ఏం మాట్లాడతారు? ఏంటా, నాకు జాబ్ వచ్చింది. ఏంటి సార్ ఏం చెప్తున్నారు? నేను ఫోన్లో కాదు రామలక్ష్మి, నీతో నేను వెంటనే మాట్లాడాలి, నువ్వు అర్జెంటుగా వచ్చేసేయ్. ఎక్కడికి సార్, ఎక్కడికి రావాలి? మన ప్లేస్ ఉంది కదా, అక్కడికే వచ్చేసేయ్ అని అనగానే ఇక వెంటనే రామలక్ష్మి, అంటే మీరు నాతో విషయం చెప్పారు కదా, మీకు ఖచ్చితంగా జాబ్ వస్తుందని నాకు తెలుసని అంటున్నాను అంతే. ఇలా ఫోన్లో కాదు, నేను నిన్ను డైరెక్ట్గా కలవాలి, నీతో ఎన్నో విషయాలు మాట్లాడాలి, ప్లీజ్ రామలక్ష్మి. సరే సార్ అని విధంగా అంటూ వెంటనే రామలక్ష్మి కాల్ని కట్ చేస్తుంది. మీరు ఎంత సంతోషంగా ఉన్నారో మీ మాటలను బట్టి నాకు అర్థమవుతుంది. నిజంగా సార్, మీరు సంతోషంగా ఉండడమే నాకు ముఖ్యం అనే విధంగా అంటూ వెంటనే రామలక్ష్మి రెడీ అవుతూ ఉంటుంది. ఇక మరోవైపు శౌర్య రామలక్ష్మి కోసం ఎదురు చూస్తూ ఉంటాడు. ఇక అంతలో రామలక్ష్మి శౌర్య ఎదురుగా వచ్చి నిలబడగానే, రామలక్ష్మి వచ్చేసావా? నీకోసం నేను ఎంతసేపటి నుండి ఎదురు చూస్తున్నానో తెలుసా? అవునా సార్? సార్ ఈరోజు మీరు చాలా చాలా సంతోషంగా కనిపిస్తున్నారు. అవును రామలక్ష్మి, నేను ఏ కాలేజ్లో అయితే జాబ్ని వదిలేసి అందరూ నన్ను చీకొట్టి పంపించారో, ఇప్పుడు నేను మళ్ళీ అదే కాలేజ్లో నేను మళ్ళీ కోచ్గా వస్తున్నాను రామలక్ష్మి అని శౌర్య చెప్పగానే ఇక ఆ మాట విన్న రామలక్ష్మి కూడా ఈ విధంగా అంటూ ఉంటుంది, సార్ మీకు ఆ స్థాయిని కల్పించడం కోసమే నేను నాన్నతో మాట్లాడాను. ఎలాగైనా సరే మీరు ఎక్కడ కోల్పోయారో మీ మీరు అక్కడే మళ్ళీ నిలబడాలని నాన్నతో మాట్లాడి మళ్ళీ మా కాలేజ్లోనే కోచ్గా ఉండాలని చెప్పాను సార్. అంటే రామా, నిజంగా నిజంగా రామా, నేను అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేకపోతున్నాను. నా మనసులో ఉన్న మాటలని నీకు ఇలా తెలుస్తాయో కూడా నాకు అర్థం కావట్లేదు అని విధంగా అంటూ, నిజంగా అసలు నిన్ను చూస్తుంటే అని విధంగా అంటూ వెంటనే గట్టిగా పట్టుకోబోతూ ఉంటాడు. అప్పుడు సార్ రామలక్ష్మి మన ముంది బయటే, నిన్నిలా చూస్తుంటే నిజంగా రామలక్ష్మి మనది made for each each other కదా అని విధంగా అంటూ ఇద్దరు కూడా చాలా సంతోషపడిపోతూ ఉంటారు. ఇక మరోవైపు మాత్రం ఆద్య చాలా బాధపడిపోతూ ఉంటుంది. ఇక శ్రీను ఈ విధంగా అనుకుంటూ ఉంటాడు, ఆద్య నాకు దూరంగా వెళ్ళిపోతుంది, కానీ ఆద్య దూరమైన క్షణాలు నేను తట్టుకోలేను. ఆద్య ఆద్య అని ఎన్నిసార్లు ఎన్నిసార్లు పిలిచానో, కానీ ఆ పిలుపు వెనుక ఉన్న నా ప్రేమని ఆద్య అర్థం చేసుకోలేకపోయింది. లేదు, నా ఆద్య నా ప్రేమని అర్థం చేసుకుంది, కానీ ఇదంతా ఇదంతా కూడా ఆ చారు వల్లే. ఆ చారు ఆ చారు అసలు నా భార్య స్థానంలో రాకుండా ఉంటే ఇప్పుడు తన స్థానంలో నా ఆద్య నా ఆద్య వచ్చి ఉండేది. ఇదంతా కూడా ఇదంతా కూడా ఆ చారు వల్లే అని కోపంగా అనుకుంటూ మండిపడిపోతూ ఉంటాడు. మరోవైపు నన్ను క్షమించు శ్రీను, నీకు దూరంగా నేను వెళ్ళటం చాలా కష్టంగా ఉంది, కానీ నీకు దూరంగా వెళ్ళాలి, వెళ్తేనే నీ జీవితం బాగుపడుతుందని అర్థమైంది, అందుకే వెళ్తున్నాను శ్రీను అని విధంగా మనసులో అనుకుంటూ ఇక ఆద్య లగేజ్ బ్యాగ్ని సదురుతూ ఉంటుంది. అదే సమయానికి ఎంతో సంతోషంగా రామలక్ష్మి వస్తుంది. ఏంటి ఆద్య, ఏం చేస్తున్నావు? రామా, రేపు ఈ ఇంటిని వదిలి వెళ్ళే సమయం వచ్చేసింది కదా. అయితే ఏంటి ఆద్య, నువ్వు వెళ్తే నేను ఎలా ఉంటానని అనుకుంటున్నావు? అది కాదు రామా, నేనెక్కడ ఉన్నా సరే నువ్వు బాగుండాలి. ఇక నీ ప్రేమ కూడా గెలిచింది కదా, పెద్దనాన్న కూడా నీ ప్రేమని యాక్సెప్ట్ చేశారు, ఇక నీ జీవితం బాగుంటుంది. ఇదంతా కూడా ఒక రకంగా చెప్పాలంటే నీ వల్లే కదా ఆద్య. రామా, నాదేముంది, నీ ప్రేమ గెలిచింది, కానీ నీ ప్రేమే నా ప్రేమ పక్కకు పెడితే నీ ప్రేమ గెలిచింది కదా, నాకంతే చాలు రామా అని ఆద్య అంటూ ఉంటే వెంటనే రామలక్ష్మి ఆద్యను గట్టిగా హక్ చేసుకొని బాధపడిపోతూ ఉంటుంది. ఇక కట్ చేస్తే నెక్స్ట్ సీన్లో మాత్రం కిషోర్, అమ్మ ఆద్య, ఆ వస్తున్నాను డాడ్ అని అంటూ వెంటనే లగేజ్ బ్యాగ్ని తీసుకొని అలా క్రిందికి నడుచుకుంటూ వస్తూ ఉంటే శ్రీను చాలా బాధగా దీనంగా చూస్తూ ఉంటాడు.